శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు దుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. లోక కంటకుడైన దుర్గమాసురుడు అనే రాక్షసుడిని సంహారం చేసిన శక్తి స్వరూపం దుర్గాదేవి. కోటి సూర్య ప్రభలతో వెలిగే ఈ దేవి భక్తులను సర్వ దుర్గతుల నుంచి కాపాడుతుంది. ఈమె మహాప్రకృతి స్వరూపిణి. సమస్త దేవీ దేవత శక్తులు తేజస్సులు మూర్తిభవించిన తేజోరూపం. సకల శత్రు సంహారిణి. సర్వ దుఃఖాలను నశింపజేస్తుంది. ఉగ్రరూపంతో దుష్టులను ఏ విధంగా సంహరిస్తుందో అదే సమయంలో పరమ శాంతమూర్తిగా తనను కొలిచిన భక్తులను కాపాడుతుంది. ఈ తల్లిని ధ్యానిస్తే సర్వ రోగాలు నశిస్తాయి. ఈ రోజు చామంతి, పొగడ, సంపెంగ, మల్లెపూలతో అమ్మను అర్చించాలి. పొంగలి, పులిహోర నివేదించాలి. పంచప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం. భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత దుర్గాదేవి. కోటి సూర్య ప్రభలతో వెలుగొందే ఆ అమ్మవారిని అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది, సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది. దేవతలందరి శక్తులు కలగలసిన మహోన్నతమైన శక్తి రూపం ఆ దుర్గాదేవి. 8 చేతులతో 8 రకాల ఆయుధాలను ధరించి శత్రువులను సంహరించే స్వరూపంలో దర్శనమిస్తారు ఆ దుర్గాదేవి. మనలోని అసూయ, ద్వేషం, అహంకారం వంటి శత్రువులను సంహరించి శాంతి స్వభావాన్ని అలవర్చుకోవాలని దుర్గాదేవి అలంకారం సూచిస్తుంది. ఆయుధాలు ధరించటం ధైర్యానికి, అన్యాయంపై పోరాటం చేయటానికి అనుక్షణం సన్నద్ధంగా ఉండే లక్షణానికి నిదర్శనం. పూర్వకాలంలో హిరణ్యాక్షుడి వంశంలో రురువు అనే దానవుడుండేవాడు. అతని కుమారుడు దుర్గముడు మహాపరాక్రమవంతుడు. అయితే దానవ సహజమైన ప్రవృత్తితో నిరంతరం దేవతలకు విరోధిగా ఉండేవాడు. దేవతలను ఎలా ఓడించాలి అని ఆలోచించేవాడు. ఒకసారి దుర్గముడు తన మంత్రులతో కలిసి ఈ రకంగా ఆలోచించాడు. దేవదానవ యుద్ధం చాలాసార్లు జరిగింది. నిజం చెప్పాలంటే దేవతల కన్నా దానవులే బలవంతులు, యుద్ధ నైపుణ్యం కలవారు. అయినప్పటికీ యుద్ధంలో దేవతలే గెలుస్తున్నారు. దీనికి కారణమేమిటి అని ఆలోచించగా అతడికి కారణం కనిపించింది. దీనికంతటికి కారణం వేదాలు. వేదోక్తంగా భూలోకంలోని బ్రాహ్మణులు హోమాలు, యజ్ఞాలు చేస్తున్నారు. వాటిలో ఆవిర్భాగాన్ని దేవతలకు సమర్పిస్తున్నారు. అందువల్ల దేవతలకు బలం పెరిగిపోతుంది. ఒకవేళ ఆవిర్భాగము గనుక దేవతలకు అందకపోతే వారి బలం పెరగదు. అప్పుడు దేవతలను సులభంగా జయించవచ్చు. యజ్ఞయాగాదులను జరపాలంటే వేదాలు కావాలి. ఆ వేదాలని లేకుండా చేస్తే దేవతలకు బలం రాదు కదా అని ఈ విధంగా ఆలోచించి వేదాలను తన ఆధీనం చేసుకోవాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా హిమాలయాలకు వెళ్ళి బ్రహ్మదేవుని గురించి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి భక్తికి, పట్టుదలకు, దీక్షకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా దుర్గమాసురా, ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. అవకాశం దొరికిందే తడవుగా దుర్గముడు బ్రహ్మదేవునితో, ఓ ప్రభు, నీ వద్ద ఉన్న వేదాలను నా వశం కావించు. ఈ ముల్లోకాలలోనూ ఉన్న బ్రాహ్మణులకు తెలిసిన సర్వ మంత్రాలను నా వశం కావించు. అలాగే దేవతలను జయించే బలం నాకు ప్రసాదించు అనగా బ్రహ్మదేవుడు తదాస్తు అని పలికి అంతర్ధానమయ్యాడు. ఆ క్షణం నుంచి వేదాలు విప్రులకు దూరమయ్యాయి. ఎవరికి ఏ మంత్రము స్ఫురించటం లేదు. సంధ్యావందనాలు, నిత్య హోమాలు, యజ్ఞ జపాదులు అన్నీ ఆగిపోయాయి. ఏమిటిది, ఎందుకిలా జరిగింది అని వేద పండితులు పరస్పరం ప్రశ్నించుకోవటమే మిగిలింది. హాహాకారాలు తప్ప స్వాహాకారాలు వినిపించటం లేదు. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. దానివల్ల వర్షాలు కురవక, పంటలు పండక బ్రహ్మాండమైన కరువు తాండవించింది. ఆవిర్భాగాలు లేక దేవతలు తేజో విహీనులయ్యారు. ఇదే అదనుగా తీసుకుని దుర్గమాసురుడు రాక్షసులతో కలిసి స్వర్గం మీద దాడి చేశాడు. దేవతలు యుద్ధం చేసే శక్తి లేక అరణ్యాలకు పారిపోయారు. యజ్ఞయాగాది క్రతువులు ఆగిపోవటం వలన అనావృష్టి విలయతాండవం చేసింది. వర్షాలు లేవు. చెరువులు, నూతులు, నదులు ఎండిపోయాయి. పాడి పంటలు లేక, ఆహారాలు లేక ప్రజలు ఆకలితో అల్లాడిపోయారు. అలా 100 సంవత్సరాలు గడిచిపోయింది. జంతువులు, పక్షులే కాదు, మనుషులు కూడా వేల సంఖ్యల్లో మరణించారు. ఇంటింటా శవాలు, ఊరూరా కళేబరాల గుట్టలు. ఏమి చెయ్యాలో తోచక ప్రజలందరూ కూడబలుక్కుని హిమాలయాలకు వెళ్ళి ఆ జగన్మాతను ఇలా ప్రార్థించారు.
అమ్మ, తిండి తిని ఎన్నో రోజులయ్యింది. ఆకలితో మలమల మాడి చచ్చిన వారు చావగా మిగిలిన వారము వచ్చి నిన్ను ప్రార్థిస్తున్నాము. దుర్గముడి వల్ల మాకీ దుర్గతి పట్టింది, మమ్మల్ని రక్షించు తల్లి అని ప్రార్థించారు. వీరి ప్రార్థనలు మన్నించిన జగన్మాత కరుణించింది. 100 కన్నులతో శతాక్షిగా భూమి మీద అవతరించింది. అనంతాక్షిమయంగా తన రూపాన్ని చూపించింది. కాటుక కొండలాంటి శరీరం, కాటుక దిద్దిన కన్నులు, బలిష్టము, ఉన్నతము, కర్కశము అయిన గుండ్రని వక్షస్థలం, మహాధనస్సు మొదలైన ఆయుధాలతో పాటుగా ఫల, పుష్ప, వనమూలిక శాకాదులను ధరించిన అనంత హస్తాలు, ఆకలి దప్పికలను తీర్చే అమృత హస్తాలతో అమ్మవారు దర్శనమిచ్చారు. ఆ రూపం సర్వ సౌందర్య సారంగా ఉంది. లావణ్యం తొణికిసలాడుతుంది. కోటి సూర్య సమప్రకాశంగా కరుణారస సముద్రం ఆవిర్భవించినట్లుగా అమ్మవారు ఆవిర్భవించారు. బీటలు బారిన భూమిని, కరువు కాటకాలతో దుఃఖిస్తున్న ప్రజలను, లోకంలో ఉన్న దుస్థితిని చూసి అమ్మవారి కన్నులలోంచి నీరు ఏరులై పారిందట. అలా ఏరులై పారిన ఆ నీరు నదులుగా మారి లోకమంతా ప్రవహించింది. కొండల్లో కోనల్లో దాక్కున్న దేవతలందరూ వెలుపలికి వచ్చారు. ప్రజలందరితోనూ గొంతు కలిపి ఆ జగన్మాతను స్తుతించారు. ఓ జగజ్జనని, నీ మాయతో జగత్రయాన్ని సృష్టించావు. భక్తుల పాలిటి కల్పవృక్షానివి. భక్తుల కోసమే ఏదో ఒక రూపం ధరిస్తూ ఉంటావు. నీది నిత్యతృప్తి. నువ్వు నిరుపమానవు, భువనేశ్వరివి. మా కష్టాలను శాంతింప చేయటానికి 1000 కన్నులతో ఆవిర్భవించావు. కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి శతాక్షి అని స్తుతించుకుంటాం. తిండి లేక నీరసపడ్డం అమ్మ, నిజానికి నిన్ను స్తుతించే ఓపిక కూడా లేదు. దయచూడు తల్లి, ఆ దుర్గమాసురుడి దగ్గర నుంచి వేదాలను తీసుకువచ్చి మమ్మల్ని రక్షించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనకు జగన్మాత మనస్సు ఆనంద పరవశమయ్యింది. తక్షణమే ప్రజల ఆకలి తీర్చటానికి జగజ్జనని శాకంబరీదేవిగా కమలాసనం మీద కూర్చుని ఒక చేతిలో ధనస్సును, పిడికలలో వరి మొలకలు, ఇతర చేతులలో పుష్పాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు, కూరగాయలు, ఇలా వివిధ రకాలైన కాయగూరలు, పళ్ళు, ఆహార ధాన్యాలతో కూడిన ఒక పెద్ద చెట్టులాగా దర్శనమిచ్చారు అమ్మవారు.
ఇక అమ్మవారు ప్రజలందరికీ కూడా తన చేతులలో ఉన్న కాయలు పళ్ళు అందరికీ పంచారు. కాయలు పళ్ళు తిని ప్రాణాలు నిలబెట్టుకున్నారు ప్రజలు. ఆ శాకాలన్నీ ఎంతమంది తిన్నా తరుగనేదే లేకుండా అక్షయంగా అలాగే ఉన్నాయట. అలా అమ్మవారి కరుణ కటాక్షాలకు ప్రతీక శాకంబరి అవతారం. అలా శాకంబరి దేవిగా జీవుల ఆకలిని తీర్చారు అమ్మవారు. సురనరాది ప్రాణకోటి ఆహారం అందుకుంటున్న కోలాహలం దుర్గమాసురుడికి వినిపించింది. ఏమిటో తెలుసుకుని రమ్మని దూతను పంపించాడు. వారు తిరిగి వచ్చి చూసినదంతా వివరంగా చెప్పారు. దుర్గమాసురుడు ఎంతో క్రోధంతో తన సైన్యంతో కలిసి బయలుదేరి వచ్చి ప్రజలపై బాణవర్షం గుప్పించాడు. అది చూసిన దేవతలు సైన్యంతో వచ్చి ఆ రాక్షస సైన్యాన్ని ఎదిరించి పోరాడారు. కాని రాక్షసుల దాటికి ఆగలేక దేవతలు ఆ జగన్మాతను శరణు వేడారు. వారి ఆర్తనాదాలు విన్న జగన్మాత తేజోమయమైన రక్షణ చక్రం దేవ మానవుల చుట్టూ కల్పించి అమ్మవారు తను వెలుపల నిలబడ్డారు. రాక్షసులు వేసే బాణాలు విడిచే ఆయుధాలు వీరిదాకా వచ్చి గోడకు తగిలినట్లు రాలి పడిపోతున్నాయి. అప్పుడింకా జగన్మాత స్వయంగా యుద్ధానికి దిగింది. దుర్గమాసురుడికి అమ్మవారికి ద్వంద్వ యుద్ధం తీవ్ర స్థాయిలో నడిచింది. సూర్యమండలమంతా శరవర్షంలో కప్పబడిపోయింది. ఆయుధాలు ఢీకొని మెరుపులు లేస్తున్నాయి, నిప్పురవ్వలు రాలుతున్నాయి. అంతలోకి జగదంబిక శరీరం నుంచి ఒకేసారి అనేక శక్తి స్వరూపాలు ఆవిర్భవించారు. ఆ శక్తి స్వరూపాలే కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజ, జంబిని, మోహిని, చిన్నమస్త, కాళిక, దశసహస్ర బాహుక ఇత్యాదిక అనంత శక్తులు ఆవిర్భవించాయి. అందరి చేతుల్లోనూ వినూతన భీకర ఆయుధాలు తలతలలాడుతున్నాయి. ఒక్కసారిగా విజృంభించి ఈ అనంత శక్తి స్వరూపాలు రాక్షస సైన్యాన్ని రెప్పపాటు కాలంలో మట్టుబెట్టాయి. దుర్గముడు ఒంటరిగా మిగిలిపోయాడు. అందరితోనూ తానే యుద్ధం చేస్తున్నాడు. 10 రోజులు సాగిన యుద్ధం 11వ రోజుకి చేరుకుంది. దుర్గముడు క్రోధుడై రక్త చంద్రలేపనం పూసుకుని మహోత్సవం చేసుకుని వినూతన రథం మీద రణరంగానికి వచ్చాడు. చండ ప్రచండంగా యుద్ధం చేశాడు. అనంత శక్తులను జయించాడు. మహాదేవి రథానికి ఎదురుగా తన రథాన్ని నిలబెట్టాడు. ఇరువురికి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది.
2 గంటల పాటు ఎడతెరిపి లేకుండా బాణవర్షం కురిసింది. చూస్తున్న వారికి గుండెలు జారిపోయాయి. జగదీశ్వరి ఒక్కసారిగా 15 బాణాలను గుప్పించింది. దుర్గముడు కేవలం 4 బాణాలతో వాటిని నశింపచేశాడు. అప్పుడు అమ్మవారు విపరీతమైన క్రోధంతో 4 బాణాలతో ఆ రాక్షసుడి రథానికి కట్టబడ్డ గుర్రాలను 4టిని సంహరించి, ఒక బాణంతో సారథిని కూల్చి, 2 బాణాలతో దుర్గమాసురుడి కన్నులు పొడిచి, మరో 2 బాణాలతో బాహువులను నరికి, ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలకు కూల్చారు. వెంటనే 5 బాణాలను సంధించి ఆ రాక్షసుడి గుండెలను చీల్చివేశారు అమ్మవారు. ఇదంతా కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయింది. దుర్గముడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి కిందకి దొర్లబడ్డాడు. అతడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. అతడి శరీరం నుంచి ఒక తేజస్సు యువతలకి వచ్చి మహాదేవిలో ప్రవేశించింది. దుర్గముడి మరణంతో ముల్లోకాలు శాంతిని పొందాయి. దేవతలు ఆనందతాండవం చేశారు. ఇక త్రిమూర్తులు అమ్మవారిని ఇలా ప్రార్థించారు. ఓ శాకంబరి, శివ, శతలోచన, దుర్గమాసుర నాశిని, మాయేశ్వరి, పంచకోశాంతరస్థిత, నీవు ఓంకారానివి, అనంతకోటి బ్రహ్మాండ జననివి, దివ్యమంగళ విగ్రహవు, త్రిమూర్తులమైన మాతో సహా సకల దేవతలకు నువ్వే జనయిత్రివి. అమ్మ, భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తున్నాం. వర్షాలు లేక, ఆహారం దొరకక ఆకలితో అలమటిస్తున్న ప్రజలందరినీ నీవు అనుగ్రహించావు. నువ్వు దయామయివి, దయా సముద్రవు, శతాక్షివి, శాకంబరివి, పరమేశ్వరి తల్లి, నీకు నమస్కారం అని స్తుతించి జగన్మాతను పుష్పరాశులతో పూజించారు. వారి భక్తికి సంతుష్టురాలైన అమ్మవారు ఉగ్రరూపాన్ని వీడి శాంతరూపాన్ని పొందారు. దుర్గముడి నుంచి తనలోకి తేజోరూపంలో ప్రవేశించిన వేదాలను దేవతలకు, సమస్త మానవాళికి అందించారు అమ్మవారు. ఇక ఆ జగజ్జనని వారితో ఇలా అంటున్నారు. దేవ బ్రాహ్మణులారా, ఈ నా రూపం పరమోత్కృష్టమైనది. విశేష శ్రద్ధతో రక్షించండి. ఇది లేకపోతే ఏమవుతుందో చూశారు కదా. ఈ నా రూపాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి నిరంతరం సేవించండి. ఇంతకన్నా నేను చెప్పే శుభప్రసంగం ఏమీ లేదు.
నా మహత్యాన్ని తెలియజెప్పే గ్రంథాలలోకెల్లా ఈ చరితము ఎంతో ఉత్తమమైనది. దీనిని నిత్యం పఠించండి, పారాయణ చెయ్యండి. అది అన్ని పూజల కన్నా, హోమాల కన్నా మిన్నగా నన్ను సంతోషపెడుతుంది. ఆ సంతుష్టితో మీ ఆపదలన్నిటినీ తొలగిస్తాను. దుర్గమాసురుడు అని రాక్షసుడిని సంహరించాను కనుక దుర్గను, సానుభూతితో సహస్ర నయనాల నుంచి వర్షధారలు కురిపించాను కాబట్టి శతాక్షిని. ఈ రెండు నామధేయాలలోనూ ఉన్న తత్వార్థాన్ని గ్రహించి జపించిన వారు మాయావరణాన్ని ఛేదించుకుని ముక్తి పొందుతారు. సారాంశంగా ఒక్క మాట చెబుతున్నాను, ఆలకించండి. సురాసురులకు అన్ని వేళలా సంసేవ్యను నేను మాత్రమే అని ప్రకటించి అమ్మవారు అంతర్ధానమయ్యారు. ఇలా దేవీ దేవతలకు మానవులకు కష్టాలు తొలగించి సంతోషాన్ని కలిగించారు అమ్మవారు. ఈ రకంగా దుర్గముడిని సంహరించింది కాబట్టి ఆ పరాశక్తిని దుర్గాదేవి అని పిలుస్తారు. ఆ దుర్గాదేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందటం వల్ల హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతించారు.